చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియో పెట్టి, అందుకే ఇవాళ మా krishika బర్త్డే మొత్తం వ్లాగ్ అయితే పెడుతున్నాను అనమాట. ఇవాళ ఇంట్లో పనంతా అవ్వంగానే మేమైతే షాపింగ్ మాల్కి వెళ్తున్నాము, పిల్లల్ని ప్లే జోన్లో ఆడిపిద్దామని చెప్పి. అంటే బర్త్డే అనగానే కేకులు తెచ్చి ఇంటి దగ్గర అందరిని పిలిచి కేకులు కట్ చేసినంత మాత్రాన పిల్లలు హ్యాపీ అవుతారో లేదో తెలీదు. నేనేమనుకుంటా అంటే వాళ్ళకి ఇష్టమైనవి చేయిస్తే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారని అయితే అనుకుంటానన్నమాట. అయితే మేము మాల్కి అయితే వచ్చేసాము. పూణేలో చాలా ఫేమస్ అనమాట. సీజన్ మాల్కి అయితే వచ్చేసాము. చాలా పెద్దగా ఉంటుంది అనమాట ఈ మాల్. ఇప్పుడు అందరం కలిసి ఇక లోపలికి వెళ్ళి ప్లే జోన్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. మా krishika చూడండి ఒక్కటే అల్లరి, తనే సొంతంగా ఎక్కాలని చూస్తుంది, ఎక్కడ కింద పడిపోతుందా అని అయితే మేమైతే టెన్షన్ పడుతూ ఉంటాం అనమాట తనతో పాటు. లోపలికి అయితే వచ్చేసాము. ఆగస్ట్ 15th అవ్వడంతో మొత్తం ఎక్కడ చూసినా ఫ్లాగ్ థీమ్ అయితే ఉంది మాల్లో. మా క్రిషి బర్త్డే అయితే 17th August అనమాట. సో ఆ రోజు మార్నింగ్ అయితే వెళ్ళామన్నమాట మాల్కి. అందుకే ఎక్కడ చూసినా ఇలా ఫ్లాగ్ థీమ్ అయితే ఉందన్నమాట మాల్ మొత్తంలో. మా చిట్టి తల్లి హడావిడి చూడండి, మొత్తం షాపింగ్ చేసి మాల్ అంతా కొనేసే లెవెల్లో హడావిడి చేస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ మాల్స్లో బట్టలు కొనేదానికన్నా బయట తీసుకోవడమే బెటర్. ఇక్కడ మనకు ఒక జత వస్తుంది, అదే డబ్బులతో బయట మనకు 2 జతలు వస్తాయి. ఇప్పుడైతే ఇక ప్లే జోన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇన్ని గేమ్స్ చూసి ఇందులో ఏ వాడాలనేది కన్ఫ్యూజన్ అయితే ఉంది. సో ఇవన్నీ కాకుండా వాళ్ళు ఎంజాయ్ చేసే గేమే ఆడిపియాలని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇవన్నీ ఊరికే వేస్ట్ ఆఫ్ మనీ అనిపించింది నాకైతే. అందుకే ఇక టైం వేస్ట్ చేయకుండా మెయిన్ ప్లే జోన్కి అయితే వచ్చేసాము. దానికి సంబంధించిన ఫామే మా హస్బెండ్ ఫిల్ చేస్తున్నారనమాట. కానీ ఇక్కడ కూడా చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది. కానీ బర్త్డే రోజే కదా మనం పిల్లల కోసం చేసేది అన్నట్లుగా నేను కూడా ఇంకా చేయమని అయితే చెప్పాను అనమాట. యాక్చువల్గా ఇక్కడ మేమైతే కొత్త సాక్స్లు తెచ్చుకున్నాము ఇక్కడ ప్లే జోన్లో ఆడుకోవడానికి, కానీ అవి వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. కింద ఖచ్చితంగా గ్రిప్ సాక్స్లే కావాలన్నారు. మళ్ళీ ఒక్కొక్కటి 100 రూపీస్ పెట్టి అయితే పిల్లలకైతే తీసుకున్నాం అనమాట. అయితే మేము 1 అవర్కి అయితే కార్డ్ అయితే తీసుకున్నాం అనమాట పిల్లలు ఇద్దరి కోసము. ఇక లోపలికి వెళ్ళిపోయి చూసారు కదా ఇద్దరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. యాక్చువల్గా మేము ఈ బాల్స్ కోసమే వీళ్ళు పట్టుబట్టి మరి ఇక్కడ తీసుకొని వచ్చారు. కానీ సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, చాలా తక్కువగా ఉన్నాయి అక్కడ బాల్స్. చిటితల్లి చూడండి, ఓ ధైర్యం ఉన్నట్టు పోయి ఆ బ్రిడ్జ్ మీద వెళ్ళి అక్కడ ఎలా కూర్చుండిపోయిందో కదలడానికి భయం వేసి. ఇక మా యోక్షిత్ అయితే వెనకలా ఫుల్గా గెంతుతున్నాడు. ఇక్కడ చూడండి టీవీ మీద అయితే బాల్స్తో కొట్టాలన్నమాట మాన్స్టర్స్ని. ఈ గేమ్ని అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా చాలా గేమ్స్ అయితే ఉన్నాయి ఇందులో. ఇక్కడ మినీ స్టంట్ అయితే చేస్తారనమాట పిల్లలు. ఇలా పైకి వెళ్ళి నెట్ అంటే ఒక నెట్ ప్రపంచమే ఉంటుంది అనమాట మొత్తం పైన.
దాంట్లో నుంచి బయటికి వచ్చి అలా వారైతే ఒక చిన్న అడ్వెంచర్ లాగా అయితే చేస్తారు. మా krishika చూడండి ఎంత ఆచి తూచి అయితే అడుగులేస్తుందో ఇద్దరైతే. ఇక కిందికి రాగానే ఇక్కడ ఈ స్టోన్స్ తోటి అయితే ఆడుకుంటున్నారు. ఈ బాబు ఎవరో ఏకంగా స్విమ్మింగే చేసేస్తున్నాడు అనమాట ఈ స్టోన్స్లో. ఈ గేమ్ని కూడా క్రిషి బాగా ఎంజాయ్ చేసింది, ఇద్దరు బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇక్కడ మా క్రిషి చిన్నపిల్ల కాబట్టి తనతో పాటే ఈ అమ్మాయిని అయితే పెట్టారనమాట, కింద పడకుండా జాగ్రత్తగా ఆడిపించుకోమని చెప్పి. నిజంగా వాళ్ళు కూడా చాలా కేరింగ్ అయితే చూసుకున్నారు. కానీ ఇలాంటి గేమ్స్ అన్ని మేము చిన్నప్పుడే ఫుల్గా ఆడేసుకున్నాము. కానీ వీళ్ళకి ఇలా డబ్బులు ఇచ్చి మరీ ఆడిపియాల్సి వస్తుంది. యాక్చువల్గా మా సిఆర్పిఎఫ్ క్యాంపస్లో చాలా గేమ్స్, చాలా పార్కులే ఉన్నాయన్నమాట ఇలాంటి స్టంట్లు చేయడానికి. అప్పుడు మా మమ్మీ కిచెన్కి సామాన్లన్నీ కొనిచ్చినప్పుడు ఇలా కొన్ని పూలతోటి, చిన్న చిన్న గడ్డితోటి, ఆకులతోటి అయితే ఇలా వంటలు చేసేవాళ్ళం అనమాట. కానీ పిల్లలు ఇప్పుడు అప్డేట్ అయిపోయారు కదా, సో ఇలా చేస్తున్నారు. అంతే కాదు, ఇంకా చాలా గేమ్స్ అయితే ఆడుకున్నారు. కానీ ప్రతి ఒక్కటి క్యాప్చర్ అయితే చేయలేకపోయాను ఈ నెట్ వల్ల. యాక్చువల్గా నా ప్లాన్ అయితే ఇంతవరకే అనమాట. పాప బర్త్డే సెలబ్రేషన్స్ సింపుల్గా సూపర్గా ఇలా మాల్లో సెలబ్రేట్ చేసుకున్నాము, మన ఫ్యామిలీ వర్క్ అని అయితే అనుకున్నాము. యాజ్ it is అలాగే మాల్కి వచ్చి పిల్లలను ప్లే జోన్లో ఆడిపించుకొని ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకొని ఇంటికైతే వెళ్ళాము. ఇంటికి వెళ్ళగానే మళ్ళీ ఇంటి దగ్గర క్వార్టర్స్లో వాళ్ళకి అందరికీ పార్టీ ఇవ్వాలని చెప్పి అప్పటికప్పుడు ప్లాన్ లేకపోయినా అప్పటికప్పుడు అన్ని సెట్ చేసుకొని అయితే ఇంటి దగ్గర అయితే మళ్ళీ పార్టీ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడే దారిలో చికెన్ తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిన వెంటనే రెస్ట్ తీసుకోకుండా వెంటనే వంట పనులన్నీ స్టార్ట్ చేసామన్నమాట. ఆల్మోస్ట్ 6 ఫ్యామిలీస్ని అయితే ఇంటికి భోజనానికి పిలిచాము. మిగతా క్వార్టర్స్లో వాళ్ళకి సింపుల్గా కేక్ ఇచ్చి అయితే పంపిద్దాం అనుకున్నాము. ఇక్కడ నేను మా ఎదురింటి ఆవిడ ఇద్దరం కలిసి అయితే వంటలు చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఒకవైపు మా వారు మొత్తం డెకరేషన్ అంతా చూసుకొని ఇక్కడ అన్నీ సెట్ చేస్తున్నారు పార్టీ కోసము. ఆల్మోస్ట్ అంతా సెట్ అయిపోయింది. అంటే అప్పటికప్పుడు అనుకొని చేస్తున్న పార్టీ అనమాట ఇది. ఇలా డెకరేషన్ సింపుల్గా చేసుకొని ఇక పార్టీ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. ఈ లోపలే వంటలు కూడా ఆల్మోస్ట్ అన్ని ఫినిష్ అయిపోయాయి. ఇక్కడ చూసారా పన్నీర్ కర్రీ, ఇది మా ఫ్రెండ్ చేసింది. ఇది సాంబార్ అనమాట. నార్త్ వాళ్ళకి మన సైడ్ పప్పు అన్న సాంబార్ అన్న చాలా ఇష్టం. సో వాళ్ళ కోసం సాంబార్ కూడా చేశాను. ఇక వాళ్ళకి సలాడ్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. దాంతోపాటు chicken fry, chicken curry. So వంటలు అయితే ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయాయి. పూరి మాత్రం తినేటప్పుడు అయితే సర్వ్ చేసుకుంటాం అనమాట. ఆల్మోస్ట్ టైం అయితే 7:30 8 అవుతుంది. పిల్లలందరూ వచ్చేసారనమాట పార్టీకి. ఇక మా అరేంజ్మెంట్స్లో మేమైతే ఉన్నాము. ఇక్కడ మా హస్బెండ్కి మా వారి ఫ్రెండ్ కూడా హెల్ప్ చేస్తున్నారనమాట మొత్తం సెట్ చేయడానికి. పిల్లలందరూ మంచిగా సాంగ్స్ పెట్టుకొని అయితే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. కాపీరైట్ క్లైమ్ వస్తుందని ఆడియో అయితే కట్ చేశాను, కానీ ఆడియోతో పాటు చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది ఎంత బాగా ఎంజాయ్ చేశారని అని చెప్పి. ఇక్కడ ఇంకా అందరూ అయితే ఆల్మోస్ట్ వచ్చేసినట్లే, మా ఫ్రెండ్స్ అందరు అయితే వచ్చేసారు. ఇక కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తము క్వార్టర్స్లో ఉన్న వాళ్ళందరము ఎలా అయితే ఎంజాయ్ చేస్తున్నామో, ఎవరి పార్టీ అయినా సరే ఇలా హ్యాపీగా ఆటలు పాటలు ఇలా మంచిగా ఎంజాయ్ చేస్తాం అనమాట. ఇక్కడ అందరం ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళు దూరంగా ఉంటాము. ఇంకా ఈ పండగలు అంటే ఇవే మాకు. వారింట్లో పార్టీ ఉన్నా మా ఇంట్లో పార్టీ ఉన్నా అందరం కలిసి అయితే ఇలా అయితే ఎంజాయ్ చేస్తాం అనమాట. డాన్స్ రాకపోయినా సరే ఏదో ఒక కుప్పి గొంతులు వేస్తాం అనమాట, వాళ్ళని చూసి వీళ్ళని చూసి. నార్త్ సైడ్ వాళ్ళైతే మంచి డాన్సర్స్, ఎందుకంటే వాళ్ళు ఏ ఈవెంట్లో అయినా సరే వాళ్ళ ఇంట్లో మంచిగా డాన్స్ అయితే వేస్తారనమాట. కానీ మనకు మొహమాటం కాబట్టి పెద్దగా వేయము, వాళ్ళని చూసి ఏదో లైట్గా వాళ్ళని కాపీ చేసి అయితే వేస్తున్నాను. సరే కదా, మా ఫ్రెండ్స్ ఏం తగ్గట్లేదు, ఇంకా ఫుల్ ఎనర్జీతోనే వేస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మా krishika బర్త్డే మాల్లో సెలబ్రేట్ చేసిన దానికన్నా ఇంటి దగ్గర ఇలా ఆటలు పాటలతో సెలబ్రేట్ చేయడమే ఇంకా లాస్ట్కి అయితే నాకు చాలా హ్యాపీ ఇచ్చిందనమాట. ఇక అందరం పార్టీ అయిపోయిన తర్వాత డాన్సెస్ వేసి స్నాక్స్ అయితే తినేసి వెళ్ళిపోయారు. ఇక మేము కొందరిని అయితే ఇన్వైట్ చేసామన్నమాట. వాళ్ళ కోసము ఇంట్లో లంచ్ అయితే ప్రిపేర్ చేసాము, సారీ డిన్నర్ ప్రిపేర్ చేసాము. ఇక వాళ్ళకు కూడా డిన్నర్ పెట్టేసి మళ్ళీ అప్పటికప్పుడు పూరీలు అయితే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ముందే పూరీలు చేస్తే మళ్ళీ అవి చల్లగా అయిపోతాయి కాబట్టి అందరు వెళ్ళిపోయిన తర్వాత మేము ఎవరికైతే డిన్నర్ ఇస్తున్నామో మేమందరం కలిసి అయితే మళ్ళీ ఇలా వంటలు చేసుకుంటున్నాం అనమాట వేడివేడిగా. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.